లెమన్ టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా ఈరోజు. తీసుకొని దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. దీనిలో కొంచెం టీ పొడి వేసుకుందాం. డికాషన్ అంత ఎక్కువగా వేసుకోకూడదండి, దీంట్లో చాలా తక్కువగా వేసుకోవాలి టీ పొడి. స్టవ్ వెలిగించుకొని బాగా బాయిల్ అవ్వాలి. ఎక్కువ టైం కాదు, ఒక్క 1 మినిట్ అంతే. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ బాయిల్ అవ్వనివ్వాలి. దీనిలో 4 తులసాకులు వేసుకుందాం. తులసాకులైనా వేసుకోవచ్చు, పుదీనా అయినా వేసుకోవచ్చు అండి. తులసాకులు అంటే హెల్త్కి మంచిది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, గ్లాస్లో వేసుకుందాం. ఇలా వడకెట్టుకొని కప్పులో వేసుకోవాలి. దీనిలో హాఫ్ టీ స్పూన్ తేనె వేసుకుందాం. దీనిలో కొంచెం నిమ్మరసం, దీనిలో తులసాకులు కూడా వేసుకొని లెమన్ టీ రెడీ అయిపోయిందండి.
మా లెమన్ టీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.